ప్రభుత్వం చేయాల్సిన పనులు ప్రజలు చేస్తున్నారు, ప్రతిపక్షాలు చేస్తున్నాయి. నీళ్ళ వ్యాపారం చేస్తున్నారు. మీకు సంబంధం ఏంటి సార్? వీడియోలు ఎందుకు తీస్తారు? పెట్టండి, ఎంతమంది జనం మీద కేసులు పెడతారో పెట్టండి. వీడియోలు తీయటం, భయపెట్టడం ఏంటి అసలు? ఎంతమందిని భయపెడతారు? ఏం తప్పు చేశారు? ఏం తప్పు చేశారు సార్? వాళ్ళు ఎక్కడో పొలం నుంచో ఇంకో చోట నుంచి తెచ్చుకుంటే దానికి కూడా కరెంటు లైన్ తగిలిచ్చారు. 4 సార్లు ఎమ్మెల్యే గెలిపించారు వాడిని. ఆహా, సారా అమ్ముకుంటే డబ్బులు వస్తాయమ్మా, మీకు నీళ్ళు ఇస్తే ఏమొస్తుంది? ఎవడు చేయాలా? ఎమ్మెల్యే చేయాలా? 4 సార్లు, ఒకసారి కాదు 4 సార్లు గెలిపించింది. ఇప్పుడు మేము మీ కష్టం చూడలేక మేము ఏదో ఒకటి చేస్తామంటున్నాం. మేం కాదు చేయాల్సింది, మేం కాదు ప్రభుత్వం చేయాల్సిన పనులు. సమస్య ఏంటి కాదు, సమస్య ఏంటి? ఏకైనా నొప్పి అయింది సార్. ఆహా, జనం కోసం ఇంతమంది కోసం లైన్ మీద మోటార్ వేసి ఆడితే సరే అమ్మా, ఈ సాయంత్రం రేపో ట్యాంకర్ పంపిస్తాం, ముందు వాడుకోండి. తర్వాత అది మా కన్నా మన ప్రభుత్వం వచ్చినాక బోర్లు కాదు, ఇంటింటికి కళాయి వేపిస్తాం, ఇంటింటికి ట్యాప్ వేపిస్తాం.